అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు మరొక పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మరి ఈ ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా 18,000 రూపాయలు ఎవరికి వస్తాయి, అర్హతలు ఏంటి? మనకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి అంటున్నారు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలా, లేదా మనకు ఒకవేళ పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం వర్తిస్తుందా, మరి అంగన్వాడీ ఉద్యోగం చేస్తుంటే ఈ పథకం వర్తిస్తుందా, ఆశా ఉద్యోగం చేస్తుంటే ఈ పథకం వర్తిస్తుందా, ఇట్లా అనేక రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు తల్లికి వందనం పథకం మాకు వచ్చింది, మరి ఈ పథకానికి మేము అర్హులా కాదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని ఎప్పుడు అమలు చేయబోతున్నారు? మరి ఈ పథకానికి సంబంధించి చాలామంది తల్లులు తల్లికి వందనం పథకం ద్వారా చాలా ఇబ్బందులు పడ్డారు. డబ్బులు పడకుండా ఇప్పటికి కూడా డబ్బులు పడలేదని చెప్పి చాలామంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ada bidda Nidhi విషయంలో ఇలాంటి పొరపాట్లు చేసుకోకుండా మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రభుత్వం చెప్పేటివే నేను గత 5-6 సంవత్సరాల నుంచి కూడా మీకు ఈ పథకాల వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకానికి ఏ అర్హతలు ఉండాలి, ఎవరికి ఇస్తారు, వయసు ఎంత ఉండాలి, మరి ఒకింట్లో ఒక్కరికే ఇస్తారా లేదా ఇద్దరు ముగ్గురికి ఇస్తారా, మరి వితంతు పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే ఈ పథకం వర్తిస్తుందా, మరి నిరుద్యోగ భృతి పథకం కూడా త్వరలో రాబోతుంది, ఈ పథకం తీసుకుంటే మీకు ఈ ada bidda Nidhi పథకం వస్తుందా రాదా, ఇట్లా అనేక రకాలు ఉన్నాయి. రేషన్ కార్డు లేకపోయినా ఇస్తారా, ఇట్లా అనేక రకాల డౌట్స్ అయితే ఉన్నాయి ada bidda Nidhi పథకం ద్వారా. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకం ఖచ్చితంగా మీకు సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలంటే మీరు ఏం చేయాలనే విషయాన్ని కూడా ఇక్కడ నేను కంప్లీట్గా మీకు అందజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది, వీడియో కిందనే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు మహిళల కోసం మరొక పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ సంవత్సరంలోనే మరొక ఈ నెల చివరిలో లేదా వచ్చే నెలలో ఖచ్చితంగా ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని cm Chandrababu Naidu గారు ప్రారంభించబోతున్నారు. ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తాయి. మనకు గతంలో ఒక పథకం ఉండే, గత ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ చేయూత అని, మరి అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి అని చెప్పేసి అక్కడ మనకు కొన్ని బీసీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఇస్తే, ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ అలాగే మనకు మిగిలినటువంటి అన్ని కులాల వారికి ఈ యొక్క పథకాన్ని వర్తించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18,000 రూపాయలు మీకు రావాలంటే మీరు తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసింది. ఈ పథకం ద్వారా ఈ రోజుకి కూడా డబ్బులు పడినటువంటి తల్లులు ఎంతోమంది ఉన్నారు. చిన్న చిన్న పొరపాట్లే, మరి ఆ పొరపాట్లు ఏవి జరగకుండా మీరు ఈ పొరపాట్లు ఏవైనా మీకుంటే కనుక ఆల్రెడీ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం అనేది వర్తింపజేస్తారు. మరి అర్హతలు ఏమి ఉండాలని చూస్తే ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి. ఇక ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. దీంతో పాటుగా అతి ముఖ్యమైనది మీరు రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే కనుక మీకు యొక్క పథకం వచ్చే అవకాశమే లేదు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరున్నటువంటి ఏరియాని బట్టి మీ సచివాలయ పరిధిలో మీరు అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి మీ కుటుంబం అంతా కూడా. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మీరు గతంలో కూడా 1500 రూపాయల పథకం అంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చెప్పి చాలామంది పోస్ట్ ఆఫీసులోకి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు. తప్పులేదు, ఎందుకంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే తొందరగా వస్తున్నాయి. మరి వేరే అకౌంట్ అయితే చూసుకున్నా గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కానీ చాలామందికి తొందరగా డబ్బులు పడుతున్నాయి. మరి మిగిలినటువంటి జాతీయ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో పెద్ద బ్యాంకులు, ఆ బ్యాంకులకు రావట్లేదు కానీ డబ్బులు వెంటనే. మరి గ్రామీణ బ్యాంకులు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి మహిళలకు ఏ పథకం విడుదల చేసినా ప్రభుత్వం వెంటనే కూడా జమ అయిపోతున్నాయి. మరి కాబట్టి పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి మనకు అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేసినా కూడా నేరుగా చేతికి డబ్బులు ఇవ్వట్లేదు, నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లోకి డబ్బులు అయితే వేస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. నేరుగా మీ ఆధార్ బేస్ చేసుకుని ఆధార్ బేస్డ్ పేమెంట్ నేరుగా మీ అకౌంట్లోకి వేస్తున్నారు. కాబట్టి అకౌంట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ తల్లికి వందనం పథకంలో కూడా చాలామంది మహిళలు ఇట్లా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇక్కడ అకౌంట్ అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. మీకు ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలంటే ముందుగా మీరు ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళండి, అక్కడ చెప్పేస్తారు వాళ్ళు చెక్ చేసి మీ యొక్క Aadhaar card, phone number, bank account తీసుకెళ్తే వాళ్ళు అక్కడ లింక్ చేస్తారు. లేకపోయినా కానీ లేదు మాకు ఇవంతా కూడా ఎందుకు అనుకుంటే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. ఓపెన్ అయిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయంటే తప్పనిసరి ఏం కాదు, కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే బెటరు, మంచి ఆప్షన్. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి మహిళలకు. ఏ కులాల వారికి ఇస్తారని చెప్పి మొట్టమొదటి డౌట్. అన్ని కులాల వారికి ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి పథకాన్ని అందుకోసమే cm Chandrababu Naidu గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి రెండో డౌట్ చూసుకుంటే కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు? ఒకరికి ఇస్తారా, ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా? మరి ఖచ్చితంగా ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వచ్చు, ఎందుకంటే అర్హత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మరి మీరు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి, మీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి, 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. ఇది డౌట్ క్లియర్ అయింది అనుకుంటే, ఇక మూడో చూసుకుంటే మేము పింఛన్ తీసుకుంటున్నాం, వితంతు పింఛను, వికలాంగుల పింఛన్ తీసుకుంటున్నాం, మరి మాకు ఒక పథకం వర్తిస్తుందా అని చెప్పి చాలామంది అడిగారు. మీరు వితంతు పింఛన్ తీసుకుంటూ ఉన్నా, వికలాంగుల పింఛన్ తీసుకుంటూ ఉన్నా అది వేరే కేటగిరీ కాబట్టి మనకు ఆ పింఛన్ తీసుకుంటూ ఉన్నా కూడా ఈ యొక్క ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఆడబిడ్డ నిధి ద్వారా అందించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు 6 దశల ధృవీకరణ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది అదే, ప్రభుత్వ పథకాలు ఏవైనా రావాలంటే ఈ 6 దశల ధృవీకరణ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఈ 6 దశల ధృవీకరణ కనుక లేకపోతే మీకు వేస్ట్ అనమాట. అంటే 6 దశల ధృవీకరణకు లోబడి ఉండాలి. మరి 6 దశల ధృవీకరణ కన్నా పైన ఉంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, 4 చక్రాల వాహనం ఉన్నా, ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇవేవీ లేకుండా చూసుకోండి మీ పేరు మీద. నాకు తెలిసి ఎక్కువ శాతం ఈ తల్లికి వందనం పథకంలో కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చి ఎక్కువ మందికి డబ్బులు పడలేదు. కాబట్టి మీరు మీకు ఏదైనా ఇట్లా కరెంటు మీటర్ కనుక ప్రాబ్లం ఉంటే వెంటనే మీ ఆధార్ అనేది ఈ మీటర్కు లేకుండా మీరు క్లియర్ చేసుకోండి. ఈ ఆడబిడ్డ నిధి త్వరలోనే విడుదలవుతుంది కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెన్షన్ తీసుకునే వారికి కూడా ఇస్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఇంకా కొంతమందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే తల్లికి వందనం ద్వారా మాకు డబ్బులు పడ్డాయి కదన్నా, మాకు ఈ పథకం వర్తిస్తుందని అడుగుతున్నారు. తల్లికి వందనం అనేది వేరే పథకం, ఆడబిడ్డ నిధి అనేది వేరే పథకం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు వచ్చేస్తాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా వెంటనే రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. ఆగస్టులో అంటే వచ్చే నెలలో రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. మనకు 1,43,00,000 మందికి పాత రేషన్ కార్డులు, ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి, రెడీగా ఉండండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకు సంవత్సరానికి 18,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అందజేయబోతోంది. మీరు చాలామందికి ఉన్నటువంటి డౌట్లన్నీ ఈ వీడియోతో క్లియర్ అయ్యాయి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి. రేషన్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డు ఉన్నా కానీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, ఆధార్ ఉందా లేదా, మరి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కు NPCI link ఉందా లేదా, లేకపోతే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని విడుదల చేసిన వెంటనే అందరికంటే ముందుగానే మీకు ఈ యొక్క 18,000 రూపాయలు మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే బెటరు, ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకున్న కొన్ని డౌట్లు క్లియర్ అయ్యాయనుకుంటా. టెన్షన్ పడకుండా ఈ తల్లికి వందనం పథకం లాగా చేసుకోకుండా మీ పేరు మీద ఎక్కువ కరెంటు మీటర్లు ఉండి ఎక్కువ కరెంటు బిల్లు వస్తూ ఉన్నా దాన్ని తీసేయండి. ఇట్లా మిగిలినటువంటి 4 చక్రాల వాహనం ఉంటే దాన్ని వేరే వారి పేరు మీదకి మార్చుకోండి. ఇట్లా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఈలోపు మీకు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.